హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి పచ్చి శనగపప్పు beerakaya kura వండుతున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచి ఫైబర్ ఫుడ్ అనమాట. ఎవరైనా హెల్దీ డైట్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఈ కర్రీ వచ్చేసి మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది రోటీస్లోకి బాగుంటుంది, మన రైస్లో కూడా బాగుంటుంది. దీనికోసం వచ్చేసి పదార్థాలు అనమాట. పచ్చిశనగపప్పు వచ్చేసి నేను ఆల్రెడీ వేడి నీటిలో అరగంటగా ముందు నానబెట్టుకుని పెట్టుకున్నానండి. అవి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఇందులో పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ కూడా కొద్దిగా వేసుకోవచ్చు అనమాట. పోపు దినుసులు వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి కూడా రెండు వేసుకొని బాగా కలిపేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ తాలింపు అనేది బాగా ఫ్రై అయితే కూర అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వచ్చేసి మరి చిన్న ముక్కలుగా కూడా అవసరం లేదండి, బాగా ఫ్రై చేసుకుంటాము అని కొంచెం పెద్దవైనా పర్లేదు. సో మీడియం సైజ్ కట్ చేసుకొని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది వచ్చేసి బాగా ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కొద్దిగా ఒక అర టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నాను. పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది కానీ వెంట వెంటనే కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఇంగ్రీడియంట్స్ పెద్ద ఎక్కువ ఏం పడవండి, తక్కువ ఐటమ్స్తోనే మనం ఈజీగా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టుకున్నామని చెప్పాను కదండి, పచ్చిశనగపప్పు ఒక కప్పు వచ్చేసి నానబెట్టుకున్నాను అనమాట. అది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పప్పు వేసుకున్న తర్వాత కూడా మినిమం ఒక ఫోర్ మినిట్స్ అయినా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఆ కూర టేస్ట్ అంతా ఈ ఫ్రై చేసిన దాంట్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మన రోటీస్ కానీ రైస్ కానీ చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మంచి డైట్ ఫైబర్ ఫుడ్ అనమాట. ఇంకా బీరకాయలు మనం ముక్కలు కట్ చేసుకున్నామని చిన్న చిన్న ముక్కలు చెక్కు తీసేసుకొని, సో అవి కూడా యాడ్ చేసేసుకోండి. అవి కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి. మనం అడుగు అంటకుండా వెంట వెంటనే కలుపుకుంటూ ఉండాలండి. ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఆ బీరకాయలో నుంచి వాటర్ వస్తుంది కదండి, ఆ బే ఆ వాటర్ కూడా వచ్చేసి మగ్గిపోవాలన్నమాట. అంతవరకు మనం వచ్చేసి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మధ్య మధ్య చూసుకుంటూ ఉడికించుకోవాలి. సో ఇక్కడ నేను సాల్ట్ అనేది యాడ్ చేయలేదండి. సాల్ట్ వేసుకుంటే పప్పు అనేది ఉడకదనమాట, మీరు గమనించుకోండి. సాల్ట్ అయితే ముందుగా వేసుకోవద్దు. సో చూడండి, వాటర్ అనేది బయటకు ఎలా వచ్చేస్తుంది కదండి, బీరకాయ నుంచి వాటర్ అనేది వస్తుంది కదా. సో ఇప్పుడు ఈ టైంలోనే కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నానండి. ఒక రెండు పెద్ద టమాటా అనేది ముక్కలు తరిగి వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇదే ప్లేస్లో కొంచెం కారం కూడా వేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మీరు వచ్చేసి కలపొద్దు, కలిపితే వచ్చేసి మాడిపోతుంది. మనకి ఇంకా పప్పు ఉడకాలి, బీరకాయ ఉడకాలి కాబట్టి కారం అనేది కొద్దిగా యాడ్ చేసుకొని అలానే ఉంచేసుకొని సిమ్లో పెట్టేసుకొని మంట వచ్చేసి మనం మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అనేది మగ్గించుకోవాలండి. అందుకంటే టమాటీ కూడా బాగా మెత్తబడాలి అనమాట. సో అప్పటి వరకు రెండు నిమిషాల తర్వాత చూడండి, టమాటీ అనేది బాగా మెత్తబడిపోయిందండి. బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి కర్రీ పౌడర్ కూడా వేసుకున్నానండి. అది కూడా మీకు ఆల్రెడీ నా లాస్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది కర్రీ పౌడర్ ఎలా చేసుకోవాలి, తయారు చేసుకోవాలి. ప్రతి కూరలోకి అది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంక వేరే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాల్సిన అవసరం లేదు, మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది కూరకి.
సో అవన్నీ వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటున్నానండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు. పప్పు అనేది మనం ఆల్రెడీ ఫ్రై చేసినప్పుడు కొంచెం నానబెట్టినప్పుడు కొంచెం ఉడుకు ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలండి. అటు ఇటు కలిపేసి మొత్తం నాకైతే ఒక మూడు నిమిషాల వరకు అలా ఉడికించుకున్నానండి. పప్పు అయితే ఈజీగా ఉడికేసిందండి. నాకు పెద్దగా బీరకాయ పప్పు ఉడికేసింది. మీకు ఇదే ప్లేస్లో మీరు ఇంకా గ్రేవీ బాగా దగ్గరగా ఎగురు కూరలో ఉండాలంటే ఇంకా ఈ వాటర్ కూడా బాగా ఇంకిపోయే వరకు మీరు ఉంచుకోవచ్చండి మూత పక్కన పెట్టేసుకొని. నాకైతే మొత్తం కూర ఈ విధంగానే కావాలి కాబట్టి నేను ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి నేను అన్నంలో అనేది వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే పైకి తేలిపోయిందండి. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందనమాట. సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి. వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు అటు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పెద్ద టైం పట్టదండి, చాలా ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. మంచి హెల్తీ ఫుడ్ చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు. లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది అన్నంలో మంచి కాంబినేషన్ ఉంటుంది. చపాతీ కూడా, రోటీస్ కూడా మంచి కాంబినేషన్ ఉంటుంది అనమాట. మీ డైట్లో యాడ్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి వచ్చే హైప్ కూడా చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. బీరకాయ పచ్చిశనగపప్పు కూర వచ్చేసి ఇలా సింపుల్గా రెడీ చేసుకుని చాలా బాగుంటుంది. ధన్యవాదాలు.